ఓ మహిళ నలభై ఏళ్లకే నలభై నాలుగు మంది పిల్లలకు జన్మనిచ్చింది. ఆఫ్రికాకు చెందిన మరియం నబతాంజీ అనే మహిళ పదమూడేళ్ల వయసులో కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఆమె ప్రపంచంలోనే అత్యంత సారవంతమైన మహిళగా తాజాగా గుర్తింపు పొందింది. తూర్పు ఆఫ్రికాలోని ఉగాండాలో ఈ మహిళను మామా ఉగాండా అని పిలుస్తారు. నబతాంజీకి పన్నెండేళ్ల వయసులో వివాహమైన తర్వాత ఆమె మాతృత్వ కథ ప్రారంభమైంది. తల్లిదండ్రులు చిన్నప్పుడే నబతాంజీని అమ్మేశారు. ఒక ఏడాది తర్వాత ఆమె తల్లి అయింది. ఆ సమయంలో ఆమె డాక్టర్ల దగ్గరకు వెళ్ళినప్పుడు ఓ వింత వ్యాధిని గుర్తించారు. ఆమెకు అసాధారణంగా పెద్ద అండాశయాలు ఉన్నాయని, ఇది హైపర్ ఓవాల్యుయేషన్ అని పిలువబడే పరిస్థితికి కారణమైందని తెలిపారు. దీంతో ఆమెకు ఎక్కువ మంది పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయని తెలిపారు. గర్భనిరోధక మాత్రలు తీసుకుంటే తీవ్రమైన అనారోగ్య సమస్యలకు లోనవుతారని చెప్పారు. దీంతో పాటు జీవితాంతం వాటిని ఉపయోగించకూడదని డాక్టర్లు ఆమెకు తెలియచేశారు. కుటుంబ నియంత్రణ పద్ధతి ఆమెకు పనిచేయదని వైద్యులు చెప్పారు. దీంతోపాటు పిల్లలకు జన్మనివ్వటం మానేస్తే తీవ్ర రోగాలు వస్తాయని లేదా చనిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ఇక అప్పటినుంచి ఆమె పిల్లలకు జన్మనిస్తూనే ఉన్నారు. ఆమె పదమూడు సంవత్సరాల వయసులో తన మొదటి బిడ్డకు జన్మనిచ్చింది. నబతాంజీ ఒక్కసారి మాత్రమే ఒక బిడ్డకు జన్మనిచ్చింది. తర్వాత నాలుగు సార్లు కవలలు, ఐదు సార్లు ముగ్గురు, నాలుగు సార్లు ఐదుగురు పిల్లలకు జన్మనిచ్చింది. ఇందులో ఆరుగురు పిల్లలు చనిపోయారు. ఇప్పుడు సజీవంగా ఉన్న ముప్పై ఎనిమిది మంది పిల్లలలో ఇరవై మంది అబ్బాయిలు, పద్దెనిమిది మంది అమ్మాయిలు ఉన్నారు. వీరందరినీ ఆమె ఒంటరిగా పెంచుతోంది. ఆమె భర్త రెండు వేల పదహారులో మొత్తం డబ్బుతో ఇంటి నుండి పారిపోయాడు. అదే సంవత్సరంలో ఆమె తన చిన్న బిడ్డకు జన్మనిచ్చింది. కంపాలాకు ఉత్తరాన ముప్పై ఒక్క మైళ్ల దూరంలో ఉన్న పొలాల చుట్టూ ఉన్న గ్రామంలో నబతాంజీ తన పిల్లలతో నివసిస్తుంది. ఆమె సిమెంటుతో చేసిన నాలుగు ఇరుకు ఇళ్లల్లో పిల్లలతో కలిసి ఉంటోంది. మరియం భర్తను విడిచిపెట్టడంతో ఓ మహిళ ఆమెకు కొన్ని మంచాలు ఇచ్చారు. ఆమె పిల్లలు వాటిపై పడుకుంటుంటారు. కొందరు పిల్లలు నేలపై పరుపు వేసుకుని పడుకుంటారు. నబతాంజీ తన పిల్లలను పెంచటానికి కటింగ్, జంక్ సేకరించటం, మందులు అమ్మటం వంటి అనేక పనులు చేస్తున్నారు.